CCI స్లాట్ బుకింగ్ విధానంలో రైతులు అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా తీసుకుంది సీసీఐని. రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప్రతి CCI కేంద్రంలో వసతులు కానీ వాళ్ళ సౌలభ్యాలు కానీ కావాలని కోరుకుంటా ఉంది కేంద్ర ప్రభుత్వం. కానీ కొన్ని కారణాల వల్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చెడ్డ పేరు వచ్చేలాగా జరుగుతూ ఉన్నాయి. స్లాట్ బుకింగ్లో చాలా ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. వారం పది రోజుల నుంచి స్లాట్ బుకింగ్ అవ్వట్లేదు. ఆ దిశగా మీరు పరిష్కరించాలని ఈ సందర్భంగా రైతుల పక్షాన కోరుతా ఉన్నాను సార్. అదే మాదిరిగా కొన్ని పేపర్లో కానీ కొన్ని ఛానల్స్లో కానీ తెలిసింది ఏంటంటే, కాటా వేసేటప్పుడు ఏదో మోసం జరుగుతూ ఉందని, మాయిశ్చరైజ్లో అవకతవకలు ఉన్నాయని మా దృష్టికి వచ్చింది. మేము కూడా ఒకసారి సందర్శనకు వెళ్ళినప్పుడు మాయిశ్చరైజ్ మిషన్లో అవకతవకలు ఉన్నాయి, వాటిని కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. వాటిని కూడా పరిష్కరించి రైతులందరికీ లబ్ధి చేకూరేలాగా ఎంతో కష్టపడి పండించినటువంటి పత్తి పంట వాళ్ళు సీసీఐకి అమ్మేలాగా మీరు చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా రైతుల పక్షాన కోరుతూ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.
C C I, Cotton Corporation of India C C I C C I ద్వారా కొనుగోలు చేస్తున్నారు. ఇందాక కిసాన్ యాప్ ద్వారా కూడా చేసుకోవచ్చు. అలాగే స్లాట్ బుకింగ్ అనేది స్టార్టింగ్లో కొద్దిగా ఇబ్బంది పడింది మాట విషయమే తెలిసిందే. ఇప్పుడు చాలా క్లియర్గా ప్రతి ఒక్క రైతు కూడా మనకు ఫోన్ చేసి చెప్తున్నారు, స్లాట్ బుకింగ్ అయ్యింది, ఫలానా మిల్లు ఎక్కడ అని అడ్రస్లు చెప్తున్నారు. ఆ అడ్రస్ చెప్తూ జరిగింది కూడా. చాలా రైతులు కూడా ఏదైనా మాయిశ్చర్ సమస్య ఉంటే కూడా దాన్ని కూడా మేము ఆఫీసర్ల దృష్టికి దృష్టికి తీసుకొని పోయి ఆ సమస్య తీర్చడం కూడా జరిగింది. ఆ ఇందుకు గాను ప్రతి ఒక్క రైతుకి విజ్ఞప్తి చేయడం ఏమంటే, నాణ్యమైన సరుకు సరుకులు తీసుకురండి, ఎండబెట్టుకొని తీసుకుని రండి, సమస్యలు ఏవి కూడా ఉండవు. అటువంటి సమస్యలు ఏదైనా ఇంచుమించుగా పన్నెండు శాతం ఉండాలి మాయిశ్చర్ అనేది. ఆ పన్నెండు మించి పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదహైదు వచ్చినా కూడా మన దృష్టికి తెచ్చేస్తే అట్లా అటువంటివి కూడా ఆఫీసర్లతో మాట్లాడి కన్వీనెన్స్ చేసి ఆ సరుకులు కూడా కొనుగోలు చేసేటట్లు ఆఫీసర్ని కూడా మేము మాట్లాడడం జరిగింది. రోజుకు ఇద్దరు ముగ్గురు రైతులు వచ్చినా కూడా అటువంటి సమస్యలను తీర్చడం జరిగింది. కావున రైతులు ఈ యొక్క ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరడమైనది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నా యొక్క నమస్కారాలు. ఇంతటి.